So hi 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 friends, ఎలా ఉన్నారు మీరంతా? I hope మీ అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకుంటున్నాను అండి. So guys, medicine. So medicine అంటే తెలియని వారు ఎవరున్నారు? సో రోగాలు జబ్బులు రాని వాళ్ళు ఎవరుంటారు? జ్వరాలు రాని వాళ్ళు ఎవరుంటారు? సో అయితే ఈరోజు ఒక ముఖ్యమైన అప్డేట్ అండి, గల్ఫ్ దేశాల్లో ఉన్న మిత్రులకి, గల్ఫ్ దేశాలు వెళ్ళే వాళ్ళకి, సో స్పెషల్లీ మెడిసిన్ తీసుకెళ్లే వాళ్ళకి. మెడిసిన్ తీసుకెళ్ళవచ్చు, ఏం ప్రాబ్లం లేదు. షుగరు, బీపీ, చిన్న చితకా ప్రాబ్లమ్స్ 2 నెలలు 3 నెలలు కోర్స్ తీసుకెళ్ళవచ్చు, ఎయిర్పోర్ట్లో ఆపరు, ఏం ప్రాబ్లం లేదు. అయితే కొన్ని రకాల మెడిసిన్స్ అయితే నిషేధం, గర్భస్రావం సంబంధించినవి, హెవీ పెయిన్ కిల్లర్స్ లాంటివి కొన్ని నిషేధం ఉంటాయి. సో అయితే ఆ నిషేధం సంబంధించిన మ్యాటర్ కాదు ఇక్కడ. సో చాలామంది చూడండి, జలుబు, దగ్గు, విరోచనాలు లాంటి చిన్న చిన్న ట్యాబ్లెట్లు తీసుకెళ్తూ ఉంటారు, అక్కడ ఏదైనా సమస్య వస్తే వాడుకోవడానికి. అయితే అంతా బాగానే ఉంది. సో మీ ట్యాబ్లెట్లు తీసుకెళ్ళి మీరు వాడుకుంటే ప్రాబ్లం లేదు. అయితే ఎవరైనా పక్క వాళ్ళకి కానీ, మీ రూమ్మేట్స్ కానీ, ఫ్రెండ్స్ కానీ ఇచ్చారనుకోండి, అదే పెద్ద ప్రాబ్లం అవుతుంది. అదేంటి మెడిసిన్ ఇస్తే ప్రాబ్లం ఏంటి అనుకుంటే, అయితే జ్వరాలు, చిన్న చిన్న షుగర్లు ఇలాంటి ట్యాబ్లెట్లు ఇస్తే పెద్ద సైడ్ ఎఫెక్ట్స్ ఏమి ఉండవు బాడీ మీద. అయితే హైపర్ ట్రాఫిక్ అని చెప్పి ఒక ప్రాబ్లం ఉంటుందంటే, కొందరికి చేతుల మీద, కాళ్ళ మీద నరాలు ఎక్కువ కనపడుతుంటాయి. అందరికీ కనపడతాయి, కానీ ఈ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి నరాలు చాలా భారీగా కనపడతాయి అనమాట. మొత్తం కాళ్ళంతా నరాలు, చెయ్యంతా నరాలే కనపడతాయి. దాన్ని హైపర్ ట్రాఫిక్ ఏదో అంటారండి. సో ఆ ప్రాబ్లం పేరు. అయితే ఈ ప్రాబ్లంతో ఇబ్బంది పడుతున్న ఒక మిత్రుడు ట్యాబ్లెట్లు తీసుకెళ్ళాడు. అయితే రూమ్మేట్ కొంచెం ఒంట్లో బాగాలేదు, అతని ట్యాబ్లెట్లు ఉంటాయని చెప్పి, జ్వరానికి సంబంధించిన ట్యాబ్లెట్లు ఉంటాయని చెప్పి అడిగి తీసుకుని మొత్తానికి ఇవ్వడంలో ప్రాబ్లమ్ ఏం జరిగిందో, ఈ హైపర్ జ్వరానికి సంబంధించిన ట్యాబ్లెట్ ఇవ్వడం పొరపాటున ఇవ్వబోయి, జ్వరానికి సంబంధించి ఇవ్వబోయి ఈ వేరే సంబంధించిన హైపర్ ట్రాఫిక్ సంబంధించిన ట్యాబ్లెట్ ఇచ్చాడు. అతను వేసేసుకున్నాడు, అతనికి సైడ్ ఎఫెక్ట్ అయిపోయింది. సో హాస్పిటల్లో జాయిన్ చేశారు. సో అయితే ఈ విధంగా చేయడం వలన ఎవరైతే ఇచ్చారో వాళ్ళ మీద కేసు ఫైల్ చేసి, తెలుసా, కేసు మా ఆ ఫ్రెండ్ ఫైల్ చేయడు, డాక్టర్ ఫైల్ చేస్తాడు. సో ఇది నేను స్వయంగా ఒక డాక్టర్ నోట విన్నమాట. ఈరోజు ఆల్రెడీ జరిగింది ఖత్తర్లో. సో అయితే మెడిసిన్ తీసుకెళ్ళొచ్చు, ఎవరి మెడిసిన్ వాళ్ళు తీసుకెళ్ళొచ్చు. ఆ మెడిసిన్స్ కోసం పూర్తిగా అవగాహన లేకుండా, యాంటీబయాటిక్ ఇవి ఉంటాయి కదండి ఇలాంటివి, అవగాహన లేకుండా మీరు వేరే వ్యక్తులకి మెడిసిన్ ఇచ్చారా, అది ప్రమాదంలో పడతారు. ఈ విషయం గుర్తుపెట్టుకోండి. సో అవగాహన, మెడిసిన్ కోసం అవగాహన లేకుండా, డాక్టర్ యొక్క ప్రిస్క్రిప్షన్ లేకుండా ఎవరైతే మెడిసిన్ ఇస్తారో అది ఇల్లీగల్ అనమాట. గల్ఫ్ దేశంలో ఇల్లీగల్ అంటే ఇల్లీగల్ ట్రీట్మెంట్ చేస్తున్నట్టు, అది ఇల్లీగల్. లైసెన్స్ లేకుండా మెడిసిన్ ఇవ్వడం అనేది ఇల్లీగల్. సో అది చాలా ప్రమాదం. ఎంతవరకు అంటే ఒకటి అరెస్ట్ అవ్వచ్చు, జైలుకి వెళ్ళొచ్చు, ఫైన్ కూడా వేయచ్చు. సో ఇది అందువల్ల మెడిసిన్ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. మీరు ఇచ్చే మెడిసిన్ అతనికి ఉన్న ప్రాబ్లం తగ్గదిస్తున్నారా, అసలు ఇవ్వకూడదు. అసలు నేను చెప్పండి, ఇవ్వకూడదు అలా విధంగా. అది ఇస్తున్నారా లేదా కరెక్ట్ చూసుకుని ఒకటి రెండు సార్లు చెక్ చేసుకోండి. అది ఇవ్వకపోతే ఇంకా మంచిది. ఎందుకంటే ఎవరి ట్యాబ్లెట్లు వాళ్ళు వాడుకుంటే, ఎవరు వేసుకుంటే వాళ్ళ రెస్పాన్సిబిలిటీ కాబట్టి ప్రాబ్లం ఉండదు. సో మీరు ఇచ్చారు, నేను వేసుకున్నాను, నాకేం జరిగింది, అప్పుడు మీరు రెస్పాన్సిబిలిటీ అవుతారు. ఓకే గైస్, మన నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.